హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ Congress కోటాలో మరో 2 ఎమ్మెల్సీ సీట్లు చేరాయి. గవర్నర్ కోటాలో ఖాళీ ఉన్న 2 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి తెలంగాణ జనసమితి అధినేత ప్రొఫెసర్ కోదండరాం, సియాసత్ పత్రిక రెసిడెంట్ ఎడిటర్ జావేద్ అలీఖాన్ కుమారుడు మీర్ అలీఖాన్లను ఎమ్మెల్సీగా ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలకు గవర్నర్ ఆమోదం తెలిపారు. కోదండరాంను ఎమ్మెల్సీగా ఎంపిక చేయాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి గతంలోనే అభిప్రాయం చెప్పారు. ఎన్నికల అనంతరం Congress పార్టీ ఆయనకు సముచిత స్థానం కల్పిస్తుందన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో Congress కు కోదండరాం మద్దతిచ్చారు. ఆయనకు ఇచ్చిన హామీ మేరకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎంపిక చేశారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన జేఏసీ చైర్మన్గా క్రియాశీలక భూమిక నిర్వహించారు. KCR ప్రభుత్వంలో ఆయనకు సరైన ప్రాధాన్యత లభించలేదు. రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చాక ఒకానొక సందర్భంలో ఆయనను టీఎస్పీఎస్పీ చైర్మన్గా నియమిస్తారని భావించారు. కానీ ఎమ్మెల్సీగా ఎంపిక చేశారు. ఆయన పేరు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించి గవర్నర్కు పంపించారు. గవర్నర్ ఆమోదించడంతో ప్రొఫెసర్ కోదండరాం ఎమ్మెల్సీ కోదండరాంగా మారారు. గవర్నర్ కోటా విషయంలో గతంలో అనేక వివాదాలు రేగాయి. 2023 జూలై 31న BRS ప్రభుత్వంలో దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ప్రతిపాదించారు. అయితే గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్ వీరిద్దరినీ పెండింగ్లో పెట్టారు. వారిని ఏ ప్రాతిపదికన ఎమ్మెల్సీగా నామినేట్ చేశారో చెప్పాలని గవర్నర్ గత ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అనంతరం వారిద్దరి అభ్యర్థత్వాన్ని పక్కన పెట్టారు. ఇప్పుడు కోదండరాం, మీర్ అమీర్ అలీ ఖాన్ పేర్లు ఆమోదించడంతో తమిళిసై మరోసారి చర్చనీయాంశమయ్యారు. వీరిద్దరి విషయంలో ఎలాంటి వివాదం లేకపోవడంతో గవర్నర్ ఆమోదముద్ర వేశారు. ఇంతకు ముందే ఎమ్మెల్సీ కోటాలో మహేష్ కుమార్ గౌడ్, బలమూరి వెంకట్లు ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన సంగతి తెలిసిందే. దీంతో Congress ఎమ్మెల్సీల సంఖ్య 4కు పెరిగింది. శాసనమండలిలో Congress పార్టీకి 2 నామినేటెడ్ సభ్యులు, మరో 2 ఎమ్మెల్సీ కోటా సభ్యులు, పట్టభద్రుల నుంచి Congress నేత జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మండలిలో ప్రస్తుతం మెజారిటీ BRS కే ఉంది. ఒక్క ఎంఐఎం, ఒక బీజేపీ సభ్యుడు, 2 స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. రానున్న కాలంలో Congress బలం పెరగనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.